పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తో భయపడిపోతున్నట్టున్నారు ఫోన్ కాల్స్ ఇలాంటివన్నీ ఎందుకంటే మీరు ఒక్కరే మాట్లాడుతూ ఉంటారు కదా ఎక్కువ అది కాదు నేను ఏంటంటే పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది మంచి వాళ్ళు ఉండొచ్చు ఒక రకమైన కేసులు ఉన్నాయి దగ్గర ఉన్న ఆవేశపరులు ఏదేదో మాట్లాడతారు ఫోన్లు చేసి నాకు నా అన్నోన్ నెంబర్స్ వస్తే అందుకని ఏదేదో మాట్లాడుతుంటారు పవన్ కళ్యాణ్ బ్యాచ్ పవన్ కళ్యాణ్ కూడా పవన్ కళ్యాణ్ ఉన్న లక్షణాలు వాళ్ళకి ఉన్నాయి మీరు చూశారు కదా పవన్ కళ్యాణ్ మామూలుగా మాట్లాడుతుంటాడు ఒకసారి రెచ్చిపోతుంటాడు ఆవేశపడిపోతుంటాడు ఏదో పర్సనల్గా గడిచి పెంచుకుని వెళ్ళిపోతుంది జగన్మోహన్ నీ సొంతమా ఇది నీ జాగిరా అంటాడు నువ్వెంత పెద్ద మొగోడివా అంటాడు ఏది నాకు అర్థం కాలా జగన్మోహన్ రెడ్డి గారి మొగోడా అని అనిగే పరిస్థితి కానీ నువ్వేమన్నా వీరుడువా నువ్వేమన్నా సూర్యుడివా నీదేమైనా పెత్తనమా నీ జాగిరా ఏంటి ఈజ్ అన్ ఎలెక్టెడ్ సీఎం చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆయన నీ జాగీరా అంటాడు ఏం నాకు అర్థం కాదు ఈ జాగీరా రెండు చోట్ల నెల కూడా ఒక చోట కూడా గెలవని వ్యక్తి పార్టీని తీసుకెళ్ళి చంద్రబాబుకి ఇచ్చి ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నాడు అని అందరూ అనుకున్నారు లేదు లేదు ఇరవై రెండు ఇరవై ఒకటి అన్నాడు పోనీ ఇరవై ఒకటి సక్రమంగా ఇచ్చామంటే వాళ్ళు తీసుకుని ఇచ్చాడు ఏంటి వాడు తీసి సో నేను అనేక సందర్భాల్లో చెప్పా పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి రాజకీయాలకు పనికి రానటువంటి వ్యక్తి రాజకీయాలు తెలియవు కేవలం చంద్రబాబుకు ఊరిగం చేయడానికి చంద్రబాబుకి కాపుల్ని తాకట్టు పెట్టడానికి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడానికి మాత్రమే పార్టీ పెట్టి రాజకీయాలు నడుపుతున్నటువంటి ఒక వ్యక్తి కుక్క తోక పట్టుకుని గోదావరినట్టే పవన్ కళ్యాణ్ నమ్ముకుంటే అని చెప్పాను ఇప్పుడు అది నిరూపణ అవుతుంది ఆయన ఓడించడానికి ఏమో మీరు కడప నుంచి తీసుకొచ్చి పిఠాపురంలో జనాన్ని పెడుతున్నారని అంటున్నారు పిచ్చి చంద్రబాబు శిష్యుడు కదా దత్తపుత్రుడు కదా అప్పుడు కాపు ఉద్యమం అప్పుడు ఆ రైలు దగలేస్తే కడప నుంచి వచ్చి దగ్గర రౌడీలు అని చెప్పారు ఇప్పుడు తునిది కూడా మీకే ముడి పెట్టారు కదా తునిది నిన్న కామెంట్స్ చేస్తున్నారు కదా ఆయన తునిది మీరే మీరే చేయించారు సంఘటన అని ఐ మీన్ మీరు కాదు పార్టీ పార్టీ చేయాల్సిన అవసరం ఉంది కడప నుంచి గుండాలు వచ్చారని చెప్పాడు సో దిస్ ఆర్ ఆల్ ఎలిగేషన్స్ ఫాల్స్ ఎలిగేషన్స్ ఏదో ఆ క్షణంలో ఎలిగేషన్ చేసిస్తే నమ్ముతారు జనం ఫ్యాక్ట్స్ అనేవి ఎక్కడ ఆగమండి మీడియాలో మనం స్టేట్మెంట్ ఇచ్చినా ఫ్యాక్ట్స్ అనేది ఆ నోట ఆ నోట తెలుస్తాయి నిజంగా తునిలో జరిగినటువంటి రైలు సంఘటన కాపులు ఉద్యమం సందర్భంలో అదేదో కడప నుంచి వచ్చి దొండగులు తగలేశారనేటువంటి ఒక తప్పుడు ప్రచారం చేయడం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకుని ఏం పొందగలిగాడు తర్వాత తుక్కుతుక్కు ఓడిపోయాడు కదా ఇవాళ కూడా ఎస్ పిఠాపురంలో చ మన పవన్ కళ్యాణ్ ఓడిస్తానికి ప్రయత్నం చేస్తాం వాట్ ఈస్ రాంగ్ ఇన్ ఇట్ పవన్ కళ్యాణ్ని ఓడించడానికి ప్రయత్నం చేస్తాం చంద్రబాబుని ఓడించడానికి ప్రయత్నం చేస్తాం లోకేష్ను ఓడించడానికి ప్రయత్నం చేస్తాం సైకిల్ గుర్తు పెట్టుకున్న ప్రతి వాడిని ఓడించడానికి ప్రయత్నం చేస్తాం నన్ను కూడా వాళ్ళు ఓడించడానికి ప్రయత్నం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఓడించడానికి ప్రయత్నం ఇస్ గేమ్ ఇస్ ద పార్ట్ ఆఫ్ ది గేమ్ నన్ను ఓడించడానికి ప్రయత్నం చేశానంటే నేను లేపడానికి ప్రయత్నం చేయాలా తుక్కు తుక్కుగా ఓడించడానికి ప్రయత్నం చేస్తాం మాకు సాధ్యం అయితే డిపాజిట్ కూడా రాకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాం అల్టిమేట్గా ప్రజలు ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది ప్రజలు ఇష్టం తప్ప వాళ్ళ అధీనం తప్ప అంత కాదు కదా నన్ను ఓడించడానికి ప్రయత్నం చేస్తారంటే ఎస్ ఇప్పుడు అంటే పవన్ కళ్యాణ్ విషయం తీసుకుంటే మీ మీద కూడా ప్రధానంగా చాలా విమర్శలు వస్తున్నాయి అలానే ఒక వైపు నుంచి లోకేష్ కూడా మీ మీ పేరు రెడ్ బుక్ లో రాసేసుకున్నాను మీ ఎంత చూసేస్తానని అంటున్నారు వాళ్ళ అధికారంలోకి వస్తే ఏంటి సిచ్యువేషన్ ఇక్కడ ఇప్పుడు రెడ్ బుక్ ఏంటంటే నాకు అర్థం కాదు ఒక మెంటల్ కేస్ కేవలం మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కుమారుడైతేనే రాజకీయ నాయకుడిని అయిపోతాను అనుకునే భ్రమలో ఉన్నటువంటి వ్యక్తి అతను పొలిటికల్గా ఏం మెచ్యూరిటీ లేదు రాదు కూడా భవిష్యత్తులో వచ్చే అవకాశం కూడా కనిపించట్లా మీరు చూశారు కదా ఆయన పాదయాత్ర చేశాడు దానిలో రెడ్ బుక్ అన్నాడు ఏది ఇవాడు ఎక్కడున్నాడు వేర్ హీస్ మంగళగిరికే పరిమితం అయిపోయాడుగా తన కానీ పరిమితం అయిపోయాడుగా మరి ఆయన ఎట్ట లేడర్ నాకు అర్థం కాలేదు పార్టీని మోసే లీడర్ అన్నారే చంద్రబాబు తర్వాత ఆయనే వారసుడు అన్నారే ఇంత సుదీర్ఘ ప్రయాణం యువగలం అని చెప్పేసి ప్రయాణం చేశాడే వీడు కనిపించడే రాడే రాజకీయ విశ్లేషకులు అందరూ చంద్రబాబుకి ఆయనకి చెప్పింది ఏంటంటే మీ అబ్బాయి ఎక్కడ కాలు పెడితే అక్కడ బస్సం అయిపోద్ది మీ అబ్బాయిని కాలు పెట్టనివో మాకండి అని చెప్పారు అందువల్ల మంగళగిరికే పరిమితమయ్యాడు మంగళగిరిలో కాలు పెట్టాడుగా బసమే మంగళగిరిలో కూడా అతను గెలవడు ఇంకో చోటకి వెళ్ళినా కూడా గెలవడు ఇది రాజకీయ విశ్లేషకులు చెప్పినటువంటి ఒక మాట ఆ మాటను చంద్రబాబు నాయుడు గారు ఫాలో అవుతున్నాడు మరి ఆయన కూడా కొన్ని నియోజకవర్గాలు తిప్పొచ్చు కదా మరి అంత నాయకుడు అయితే ఆయనకే దిక్కు లేదనేటువంటి భావన వచ్చింది ఇంకో చోటకు వచ్చి కామెంట్స్ చేస్తే అతనికి ఇంకా మైనస్ వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా పెరుగుతుంది అనేటువంటి భావంతో అతన్ని కేవలం అక్కడి వరకే కట్టడి చేశారంటే మీకు అర్థమవుతున్నది ఏమిటి లోకేష్ వల్ల రాజకీయ ప్రయోజనాలు రావు ప్రచారం అనేది అర్థమవుతుంది కదా దాన్ని వాళ్ళు ఆచరిస్తున్నారు పవన్ కళ్యాణ్ కి మద్దతుగా చిరంజీవి వస్తున్నారు అలానే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వస్తున్నారు మీరేమో ఒకవైపు నుంచి కడప ప్రజలను తీసుకొచ్చి కడప రౌడీలను తీసుకొచ్చి ప్రజలను కూడా కాదు ఓడించడానికి ప్రయత్నిస్తున్నారు అక్కడ ఈ యుద్ధ వాతావరణం ఎలా పవన్ కళ్యాణ్ చిరంజీవి ఇంపాక్ట్ ఎంత ఉంటుంది తమ్ముడు కదా ఆయన వస్తున్నారు తప్ప చిరంజీవి ఇంపాక్ట్ చిరంజీవికి లేదు ఇంకేమి ఉంటది ఇంకా చిరంజీవి అనే ఇటువంటి ఒక సూపర్ స్టార్ రెండు చోట్ల పెడితే ఒక చోటు గెలిచాడు తమ్ముడు రెండు చోట నిలబడితే రెండు చోట్ల ఓడిపోయాడు వాళ్ళు ఒక చోట నిలబడ్డాడు తమ్ముడికి ప్రచారం చేయడానికి తప్ప ఆయన పెద్ద రాజకీయ నాయకుడిగా చూడాల్సింది పిఠాపురం నియోజకవర్గంలో అలా చూడొచ్చు కానీ చిరంజీవి గారు వచ్చి సిఎం రమేష్ కావచ్చు లేకపోతే శ్రీనివాస్ గారు కావచ్చు ఇలా అంటే కొంతమంది లీడర్స్ ని బీజేపీకి సంబంధించిన వాళ్ళని ఆయన సపోర్ట్ చేస్తూ ఉన్నారు అనుకోం వాళ్ళందరికీ తిరుగుతాడనిఫర్మేషన్ వాళ్ళు కలిసినప్పుడు నేను మీకు ఆయనే ఆ నియోజకవర్గంలోకి వచ్చి శ్రీనివాస్ గారిని గెలిపించమనం లేకపోతే మన చెప్పటం వేరు తన తమ్ముడి దగ్గరికి వచ్చి తన తమ్ముని గెలిపించడం వేరు దీని బట్టి అర్థం అవుతుంది ఏంటి తమ్ముడికి తోడే వస్తే తప్ప పిఠాపురంలో దిక్కులేని పరిస్థితి అనేది అర్థం అవుతుంది ఎందుకు రావాలి అన్న ఈయన సినిమా యాక్టర్ ఆయన సినిమా యాక్టర్ కదా ఎందుకు రావాలి అన్న ఎందుకు అన్న సపోర్ట్ కావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే తాను బలహీనంగా ఉన్నాననేది అర్థం అవుతుంది చిరంజీవి గారి ఫ్యాన్స్ కూడా సపోర్ట్ చేస్తే బాగుంటుందని ఆయన అనుకుంటున్నాడు చిరంజీవి గారి ఫ్యాన్స్ ఆల్రెడీ సపోర్ట్ చేయటం లేదని అర్థం దానికి ఫ్యాన్స్ ఫ్యాన్స్ వేరుగా ఉంటారో ఉండరో నాకు తెలియదు మరి ఎందుకు చిరంజీవి గారు రావాలి చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు వేరా అన్నదమ్ములే కదా ప్రపంచానికి అందరికి తెలిసిందే కదా ఎందుకు నాగబాబు గారు తెలిసిందే కదా ఈ ముగ్గురు ఎందుకు ప్రచారం చేయాలి అక్కడ ఆస్వసిస్తే సరిపోతుంది కదా సో సంథింగ్ ఈస్ దేర్ వాళ్ళే వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉంది వాళ్ళలో వాళ్ళకే కాన్ఫిడెన్స్ లేదనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది మీ నియోజకవర్గానికి వస్తే మొన్నటి వరకు లావు కృష్ణదేవరాయలకే మీరు ఓటేయాలని చెప్పారు ఈరోజు ఆయన మీ అపోజిషన్ పార్టీలో ఉన్నారు సో ఏంటి ఇది ఎందుకు ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయారు మీకున్న నాలెడ్జ్ ఏంటిది నైతిక విలువలు లేనటువంటి వ్యక్తులు వాళ్ళు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కానీ కన్నా లక్ష్మణ గారు కానీ కనీసమైన నైతిక విలువలు లేవు విశ్వాసం లేనటువంటి వ్యక్తులు చాలా సందర్భాల్లో చెప్పా సత్తెనపల్లి నియోజకవర్గంలో నర్సరావుపేట నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఎన్నిక విశ్వాస పాత్రులకి విశ్వాస ఈ మధ్యన జరుగుతున్నటువంటి ఎన్నిక అని ఎవరు విశ్వాస పాత్రులు ఎవరు విశ్వాస ఘాతకులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు నేను ఒకటి చాలా స్పష్టంగా చెప్తున్నానండి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు నాన్నగారు లావు అత్తయ్య గారు